నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. ఏపీ వక్ఫ్ బోర్డు విషయంలో సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. గత వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డును రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది ఇప్పుడున్న ఏపీ ప్రభుత్వం. నిజానికి మైనార్టీ సంక్షేమ శాఖ వక్ఫ్ బోర్డు జీవో నెంబర్ నలభై ఏడును రద్దు చేసి దాన్ని రీప్లేస్ చేస్తూ జీవో నెంబర్ డెబ్బై ఐదును ఇప్పుడున్న ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ వక్ఫ్ బోర్డు రద్దు అనేది ఎలాంటి అంశంగా మనం అర్థం చేసుకోవాలి? ముఖ్యంగా మైనార్టీ సంక్షేమం విషయంలో, తర్వాత వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణ, ఇటువంటి విషయంలో మేము చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నామని ఇప్పుడున్న ప్రభుత్వం చెప్తోంది, ఏపీ ప్రభుత్వం. మరి ఈ నేపథ్యంలో జీవో నెంబర్ నలభై ఏడును రద్దు చేయడం దేనికి, డెబ్బై ఐదును ప్రవేశపెట్టడం దేనికి? వక్ఫ్ బోర్డు రద్దు అనగానే నిజంగా పూర్తిగా రద్దు చేశారు అని అనుకుంటూ కొంత ఒక వర్గం బెంబేలైపోయే పరిస్థితి, ఒక వర్గం దానికి సంబంధించి ఆలోచించే పరిస్థితి, ఇదంతా చర్చ జరుగుతోంది. సో మనం దీనికి సంబంధించి పూర్తి వివరాలు తీసుకుందాం. మనతో పాటు డాక్టర్ ఏఎస్ రావు గారు ఉన్నారు, టీడీపీ అధికార ప్రతినిధి. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. రావు గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్కారం అండి. నమస్తే.
So Waqf board రద్దు అనగానే యాక్చువల్లీ దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఇది వక్ఫ్ బోర్డు. సో ఏపీలో వక్ఫ్ బోర్డు రద్దు ఒక మొదటి అడుగు పడింది అంటూ దాన్ని కొంత చర్చ చేస్తున్నారు. బట్ ఇన్ డీటెయిల్గా మనం ఒక్కసారి మాట్లాడుకుందాం, అసలు ఎందుకు రద్దు చేశారు, ఆ రద్దు అంటే ఏమిటి, దాని ప్లేస్లో ఏమిటి మరి?
nationalist hub వీక్షిస్తున్న ప్రేక్షకులకు మీకు అందరూ కూడా నమస్కారం అండి. ఇప్పుడు మొట్టమొదటిగా ప్రేక్షకులకు, దేశ ప్రజలకు ఈ వక్ఫ్ బోర్డ్ అంటే ఏంది, వక్ఫ్ యాక్ట్ అంటే ఏంది తెలుసుకున్న చాలా అవసరం ఉంది. ఎందుకంటే ఈ వక్ఫ్ యాక్ట్ అనేది మనకు స్వాతంత్రం రాకముందు పెట్టినటువంటి యాక్ట్ ఇది. పంతొమ్మిది వందల పదమూడు నైన్టీన్ థర్టీన్లో వక్ఫ్ వ్యాలిడేషన్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై రెండు నైన్టీన్ ట్వంటీ త్రీలో ముసల్మాన్ వక్ఫ్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చారు. ఆ తర్వాత ఈ దేశానికి అనేకమైనటువంటి విఘాతాలు కల్పించినటువంటి ప్రభుత్వం, పార్టీ, కాంగ్రెస్ పార్టీ ద్వారా పంతొమ్మిది వందల తొంభై ఐదులో Waqf with more powers nineteen ninety five Waqf amendment act అనేది నైన్టీన్ నైంటీ ఫైవ్ తీసుకుని దాంట్లో విత్ మోర్ పవర్స్. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ కూడా రెండు వేల పదమూడులో ఇంకా కొన్ని సవరణలు తీసుకొచ్చి దానికి ఇంకా కొంచెం అధికారాలు ఇస్తూ, లీగాలిటీలు ఇస్తూ, చట్టానికి ఈ యొక్క ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా ఈ యొక్క దుర్మార్గపూర్వకంగా వాళ్లకు అధికారాలు కట్టబెట్టడం జరిగింది. సో దాంతో ఏమైపోయిందంటే ఈరోజు అందరికీ తెలిసింది ఈ విషయం. ఈ యొక్క రైల్వేస్, తర్వాత డిఫెన్స్, ఆ తర్వాత థర్డ్ అంత లార్జెస్ట్ భూములు కలిగినటువంటి వ్యవస్థ ఏదంటే వక్ఫ్ బోర్డు. అది ఎందువల్ల వచ్చింది?
ఎందుకంటే దేశ జనాభాలో ఎనభై శాతం నివసిస్తున్నటువంటి హిందువులు కేవలం ఇరవై శాతం, అందులో కూడా మైనార్టీస్ అందరు కలిసి ఇరవై శాతం, ఓన్లీ ముస్లిమ్స్ అంటే కూడా ఒక పదిహేను శాతం పదహారు శాతం ఉంటారు. అలాంటి అల్పసంఖ్యాకులకు ఇంతటి భూమి ఏ విధంగా వచ్చిందంటే ఆశ్చర్యంగా చూడాల్సిన విషయం.
అవును అవును
దీనికి కారణం ఏంటంటే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి విచక్షణ అధికారంతో వక్ఫ్ యాక్ట్ ఏ విధంగా ఉందంటే, నేను ఒక ఇంట్లో రెంట్కు ఉంటున్నాను, నేను వక్ఫ్ బోర్డుకి ఈ ఇల్లు నేను వక్ఫ్ చేసేస్తున్నా అంటే, అంటే ఈ దేవుడి పేరు మీద రాసేస్తున్నా అంటే వక్ఫ్, నేను వక్ఫ్ వక్ఫ్ ఓరల్ వక్ఫ్ ఇది నీకు ఇచ్చేస్తున్నా అంటే కథ.
అవును అవును
అది waqf board ఏం చేస్తుంది, ఇది వక్ఫ్ సంబంధించి ప్రాపర్టీ అని వాళ్ళకు హుకుం జారీ చేస్తారు.
అవును
దానికి ఏం చేయాలి, వక్ఫ్ ఒక ప్రాపర్టీని ఇప్పుడు మీ ఉంటున్న ఛానల్ బిల్డింగ్ కూడా waqf board chairman కానీ waqf board నుంచి ఒక లెటర్ జారీ చేస్తే ఇది వక్ఫ్ అని మాకు అనుమానం కూడా వాళ్ళు వ్యక్తం చేస్తే కాంపిటెంట్ అథారిటీ దానికి స్వాధీనం చేసి వాళ్ళకు అప్పగించాలి.
అవును
కాంపిటెంట్ అథారిటీ ఎవరు? జిల్లా కలెక్టర్. జిల్లా కలెక్టరు ప్రభుత్వ యంత్రాంగము ఆ యొక్క ప్రాపర్టీని వక్ఫ్ ఆధీనంలో తీసుకోవడానికి సహకరించాలి. అప్పుడు ఒరిజినల్గా ఎవరికైతే ఆస్తి ప్రాపర్టీ కలిగి ఉంటుందో వాళ్ళ దస్తావేజులను వాళ్లకు కోర్టుకు పోయే అధికారం లేదు, కోర్టుకు పోయే అధికారం లేదు, వాళ్ళ అధికారం తీసేసుకున్నారు.
అవును మళ్ళీ వక్ఫ్లోనే చేర్చుకోవాలి అక్కడ.
వాళ్ళు వక్ఫ్ ట్రిబ్యునల్కి పోవాలి.
అవును
వక్ఫ్ ట్రిబ్యునల్ ఎవరు ఉంటారు? ఆ యొక్క సామాజిక వర్గానికి చెందినటువంటి జడ్జు, ఆ యొక్క సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు. ఆ తర్వాత వక్ఫ్ ట్రిబ్యునల్ ఏ విధంగా అయితే మనకు కోర్టులో డిస్ప్యూట్స్కి వెళ్ళి మనము అప్పీల్ చేసుకుంటామో రెగ్యులర్ కోర్టులో, వక్ఫ్ ట్రిబ్యునల్ అనేది రెగ్యులర్గా ఉండదు. ఎప్పుడు రెండు నెలలకో మూడు నెలలకో ఆరు నెలలకో ఎప్పుడో వస్తుంది. అప్పుడు సంవత్సరాల తరబడి ఆ వక్ఫ్ ట్రిబ్యునల్ కేసు నడుస్తుంది. అప్పుడు అదృష్టవశాత్తు అది మీ ప్రాపర్టీ అని అక్కడ తేలితే అప్పుడు మీ ప్రాపర్టీ మీకు వస్తుంది. అది లక్షలలో ఒక కేసు కూడా జరగలేదు.
జరగలేదు. అవును, ఎగ్జాక్ట్లీ.
ఈ ప్ర ఈ యొక్క ప్రకారంగా ఇది ఒక అన్యాయంగానే, ఒక దుర్మార్గంగా, అక్రమంగా ఇలా అన్య మతానికి సంబంధించినటువంటి ఆస్తులు కూడా వీళ్ళు waqf board ఖాతాలో వేసుకోవడం జరిగింది. ఇదొక దుర్మార్గమైన చర్య. ఈ దుర్మార్గమైన చర్యలని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఒక ఆలోచన తీసుకొచ్చింది. ఎందుకంటే ఇంత సనాతన ధర్మానికి సంబంధించిన హిందువులు ఎనభై శాతం ఉన్న హిందువులకు ఎండోమెంట్ దగ్గర ఇంతవరకు ఇంత ఆస్తులు లేవు, దానికి పది శాతం ఆస్తులు కూడా లేవు. ఏ విధంగా వచ్చినాయి దీని మీద ఇన్డెప్త్కి పోతే ఈ విధంగా అన్యక్రాంతం అయిపోయింది. ఇంత దుర్మార్గం అని ఒక గుడి ముందు కొబ్బరికాయలు అమ్ముకుంటున్నోడు ఒక ముస్లిం ఈ గుడి వక్ఫ్ నేను చేస్తున్నా అంటే ఆ గుడి వక్ఫ్ అయిపోతుంది. అనేక గుడులు కూడా ఆ విధంగా జరిగినాయి.
అదే అదే
కొన్ని ప్రాంతాలలో పచ్చని పంట పండిస్తున్నటువంటి ఆ పంట పొలాలలో కర్ణాటకలలో ఇది వక్ఫ్ భూమి అంటే అరవై తొమ్మిది ఎకరాలు వక్ఫ్ వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు.
అవును
ఈ విధంగా ఈ యొక్క అన్యాయాన్ని అరాచకాన్ని అరికట్టాడని చెప్పేసి ఇప్పుడు ఆ వక్ఫ్ బోర్డు యాక్ట్లో అమెండ్మెంట్ తీసుకొచ్చారు. దాంట్లో సవరణ తీసుకొచ్చారు. ఏ విధంగా సవరణ అంటే ఇప్పుడు కొత్తగా waqf board అమెండ్మెంట్ సవరణ తీసుకొచ్చి ఆ బిల్లు పార్లమెంట్లో పెట్టారు. పార్లమెంట్లో పెడితే దానికి పెద్ద దుమారం రేపారు ఈ సోకాల్ సూడో సెక్యులరిస్టులంతా.
అవును
అంటే మైనార్టీ సెక్యులరిజం పేరు మీద రాజకీయం చేసిన వాళ్ళంతా కూడా ఈ యొక్క మోదీ గారు ప్రవేశపెట్టినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బిల్లుకు వ్యతిరేకంగా దుమారం లేపారు. అప్పుడు ఏం చేశారు, జాయింట్ పార్లమెంట్ కమిటీ వేశారు. జాయింట్ పార్లమెంట్ కమిటీ వేసింది, అంతా నడుస్తుంది.
అవును.
ఈ కొత్త సవరణలు నలభై సవరణలు తీసుకొచ్చింది ఏంటంటే ఈ యొక్క పేరు కూడా చేంజ్ చేశారన్నమాట. పేరు ఏంటంటే ఇంతకుముందు waqf board యాక్ట్ అని ఉండే కదా, ఇప్పుడు unified Waqf management empowerment and efficiency and development act nineteen ninety five అని చెప్పేసి ఈ యొక్క పేరు కూడా చేశారు. దీంట్లో ఏం చేశారంటే సవరణ ఏంటంటే దీనికి గతంలో స్వాధీనం చేసుకున్న వక్ఫ్ భూములకు లీగాలిటీ ఉందా లేదా, ఈ waqf board సంబంధించినటువంటి అకౌంట్స్ కూడా కాకు పరిశీలించే అవకాశం ఉంటుంది. అంటే దీనికి వాళ్ళు వ్యతిరేకం ఏంటంటే మా అకౌంట్స్ చూడడానికి, మా లెక్కలు చూడడానికి మీరెవరు అని చెప్పేసి ప్రశ్నించడం జరుగుతుంది. ఈ యొక్క దేశానికి వ్యతిరేకంగా ఉగ్రవాద మనోబుద్ధితో రాజకీయ చేసే రాజకీయ పార్టీలు.
అవును
అదేవిధంగా ఈ యొక్క వక్ఫ్ ఇవ్వాలంటే, ఒక ప్రాపర్టీని వక్ఫ్ చేయాలంటే, నేను ఒక ప్రాపర్టీని వక్ఫ్ చేస్తున్నా, చేస్తే ఆ ప్రాపర్టీ నాది కలిగి ఉండాలి. ఇప్పుడు మీ మీద నాకు ద్వేషం ఉంది, మీకు నాకు శత్రుత్వం ఉంది, నేను ఆ ప్రాపర్టీ నాదని నేను వక్ఫ్ చేసేస్తే వక్ఫ్ ట్రిబ్యునల్ నుంచి ఒక నోటీస్ మీకు వస్తే మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాంటి విషయం కాకుండా కలెక్టర్ ద్వారా జోక్యం చేసుకోవాలా, కలెక్టర్ ద్వారా వెళ్ళాలా. ఈ వక్ఫ్ ట్రిబ్యునల్ తీసేసి మా సామాన్య కోర్టు, ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తున్నటువంటి కోర్టులు, మీకు అన్యాయం జరిగితే డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే కోర్టును ఆశ్రయించే విధంగా ఈ యొక్క చట్టంలో సవరణలు తీసుకొస్తున్నారు.
అవును అవును
అదే భాగంగా మొట్టమొదటిగా, ఎందుకంటే pawan kalyan గారు జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి ప్రభుత్వం నడుపుతున్నాం. ఇంకోటి, ఈ మధ్య జనసేన నాయకుడు pawan kalyan గారు ఒక హిందూయిజం ఒక ఐకాన్గా ఎక్కడిదక్కడ చొచ్చుకుపోతున్నాడు.
అవును అవును
ఈ యొక్క మొదటి మెట్టు అనేది waqf board రద్దు అనేది మొదటిగా ఒక నాంది పలకడం సాధించే విషయం. ఇంకొకటి, ఈ సెక్యులర్ పార్టీలు సెక్యులర్ పేరుతో రాజకీయాలు చేసే వాళ్ళందరూ కూడా ప్రతిపక్షాలకైనా కానివ్వండి, ఉగ్రవాద మనోభూతితోటి పార్టీలు నడుపుతూ దేశానికి వ్యతిరేకంగా నినాదాలు ఇచ్చే వాళ్ళందరూ కూడా మీ ఛానల్ ద్వారా కూడా చెప్తున్నాను, waqf board అమెండ్మెంట్ యాక్ట్ అనేది వక్ఫ్ బోర్డుని రద్దు చేయడం అంటే ముస్లింలకు అన్యాయం చేయడం కాదు. దేశ ప్రజలు ఎవరైనా కానీ ఎవరికి అన్యాయం జరగకూడదు. అన్యాయం చేసిన వాడు హిందువు అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఎవరైనా కానీ చట్టానికి అతీతుడు కాదు, శిక్షార్హుడే. అందుకని చెప్పేసి దుర్వినియోగం కాకూడదు. ప్రభుత్వ భూములు కానివ్వండి, ప్రజల భూములు కానివ్వండి, ప్రజల సంపద కానీ దుర్వినియోగం కావద్దని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క waqf board రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో జియో నంబర్ ఫార్టీ సెవెన్ ద్వారా ప్రభుత్వ భూములు దుర్వినియోగమైన చెప్పేసి ప్రభుత్వం దృష్టికి వచ్చిన తర్వాత waqf board అనేది ఆ జియోని క్యాన్సిల్ చేస్తూ ఉపసంహరిస్తూ waqf board రద్దు చేయడం జరిగింది.
సో అంటే డిఫరెన్స్ ఏమైనా ఉందా? అంటే ఈ G O number forty seven Y C P ప్రభుత్వం ఇచ్చిన జీవోలో ఏమైనా అంటే జీవోలో తప్పులు ఉన్నాయా, లేకపోతే అది ఆధారంగా చేసుకొని ఏమైనా అవకతవకలు జరిగాయా?
అందులో విచక్షణ అధికారాలు ఇవ్వడం, దాంతో వాళ్ళకు వెసులుబాటు, ఎవరి భూములు పడితే వాళ్ళ భూములు, దేవాదాయ శాఖ భూములు కానివ్వండి, గుళ్ళ భూములు కానీ, రైతుల పొలాలు కానివ్వండి, ప్రభుత్వ భూములు కానీ ఆక్రమించుకోవడానికి వాళ్ళకి అవకాశం దొరికిపోయింది.
ఓకే.
జియో సాకుగా చూపించుకొని అనేక భూములు అనేది కబ్జాలు చేయడం జరిగింది. ఆ కబ్జాల భాగవతం అంతా ఈరోజు బయటకు వచ్చింది.
సో బట్ నేషనల్ లెవెల్లోనే ఈ వక్ఫ్ బోర్డు విషయంలో ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి.
నేషనల్, ఇప్పుడు నేను చెప్పిందంతా నేషనల్ లెవెల్లో జరుగుతుంది. రేపు నేషనల్ లెవెల్లో జరిగినప్పుడు ఆ యొక్క సవరణ చేసినటువంటి చట్టం ప్రకారంగానే కొత్త వక్ఫ్ బోర్డు కూడా కాన్స్టిట్యూట్ అవుతుంది ఇక్కడ. అంటే ఏ విధంగా దుర్వినియోగం కాకుండా ఒక మంచి ఉద్దేశంతో తీసుకెళ్తున్నాం. అందుకే ఈ యొక్క వక్ఫ్ బోర్డు రద్దు చేస్తే ఏదో తెలుగుదేశం ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వం కానీ ఏదో ముస్లింలకు ఏదో చేస్తుంది, అన్యాయం చేస్తుందనే ఒక అపోహ క్రియేట్ చేసే ఒక పార్టీల యొక్క నాయకుల యొక్క మాటల్లో మీరు పోవద్దు. ముస్లింలు కానీ హిందువులు కానీ ఎవరికి అన్యాయం జరగకుండా చట్టబద్ధత కలిగించి చట్టం ప్రకారంగా రాజ్యాంగబద్ధంగా ఈ యొక్క వక్ఫ్ బోర్డు ఉండాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో ఇది రద్దు చేయడం జరిగింది. ఇంక ఈరోజు కానీ రేపు కానీ భవిష్యత్తులో ఏ ముస్లింలు కానీ అన్యాయం చేసే ఉద్దేశం ఈ యొక్క కూటమి ప్రభుత్వంకు లేదు.
సో అంటే రావు గారు, మీరు అన్న ప్రకారం చూస్తే బేసిక్గానే వక్ఫ్ బోర్డు అనేది ఒక పెద్ద ఇష్యూ ఇప్పుడు జరుగుతుంది మనకు దేశవ్యాప్తంగా. అండ్ ఇక్కడ మీరు అవకతవకలు అని చెప్పి దీన్ని రద్దు చేశారు, మళ్ళీ జీవో నెంబర్ సెవెంటీ ఫైవ్ అని చెప్పి ఇస్తూ ఉన్నారు. సో ఇది మళ్ళీ దేనికి కనెక్ట్ అవుతుంది? అంటే దేశవ్యాప్తంగా ఉన్న రచ్చకే కనెక్ట్ అవుతుందా, లేకపోతే కొత్త డైరెక్టివ్స్ ఏమన్నా ఉన్నాయా అందులో?
ఇప్పుడు జియో నంబర్ సెవెంటీ ఫైవ్ అనేది ఈ యొక్క ఫార్టీ సెవెన్కి రద్దు చేస్తున్నటువంటి జియో. అది కొత్త బాడీ కమిట్మెంట్ కావాలంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆ చట్టంలో సవరణలు జరిగిన తర్వాత ఆ సవరణలతో కూడినటువంటి వక్ఫ్ బోర్డు మళ్ళీ కొత్తగా వస్తుంది.
ఓకే. Okay.
It will take some time. అది రద్దు చేసి ఇమ్మీడియట్లీ వేయడం కాదు.
ఓకే.
ఇప్పుడు మైనార్టీ వెల్ఫేర్ స్పెషల్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళ ద్వారా నడిపిస్తారు. కొత్త యాక్ట్ కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి యాక్ట్ని మళ్ళీ ఇక్కడ మనం ఇంప్లిమెంట్ చేస్తాం.
ఓకే. సో అప్పటి వరకు ఎలా నడుస్తుంది ఇదంతా కూడా?
ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికల పదవి కాలం ముగుస్తుంది.
Okay. So minority minority welfare విభాగంలోనే ఇదంతా కంటిన్యూ అయిపోతుంది.
minority welfare chief సెక్రటరీ ఉంటారు కదండి, వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే వక్ఫ్ బోర్డు మళ్ళీ అదే పాత చట్టాలు పాత వెసులుబాట్లు మళ్ళీ కల్పిస్తే మళ్ళీ అదే కబ్జాలకు గురవుతుంటే మళ్ళీ అమాయకుల ఆస్తులు కాజేయడం అవన్నీ అరికట్టాలనే కదా మనం ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ యాక్ట్ మనం కొత్త తీసుకొస్తుంది.
ఎగ్జాక్ట్లీ. ఓకే.
దీంట్లో కొంతమంది వ్యతిరేకిస్తుండ్రు. జాయింట్ పార్లమెంట్ కమిటీ కూడా వేశారు, అది కూడా దాని రిపోర్ట్ కూడా రేపో మాపు వస్తుంది. ఆ రిపోర్ట్ వేస్తే జాయింట్ పార్లమెంట్ కమిటీలో ఈ యొక్క ముస్లింలని హిందువులు అందరిని వేశారు. ఈ మన హైదరాబాద్లో గోల్డ్ టోపీ జోకర్ ఉండగా అసదుద్దీన్ ఓవైసీ అతను కూడా వేశారు. బీహార్లో కానీ ఎక్కడ కానీ అన్ని రాష్ట్రాలు తిరగాల, ఇతను ఎక్కడ పోవట్లేదు. ఆ కమిటీ కూడా సహకరించట్లేదు, కమిటీ రిపోర్ట్ కూడా ఇవ్వడానికి సహకరించట్లేదు. రేపు సహకరించకపోతే with him or without him ఈ కమిటీ రిపోర్ట్ మాత్రం కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంట్కి సబ్మిట్ అవుతుంది.
Yeah.
ఖచ్చితంగా ఈ యొక్క అన్యాయం చేసే ఈ యొక్క అన్పార్లమెంటరీగా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా విధఘాతం కలిగించే విధంగా ఉన్నటువంటి చట్టాలను మాత్రం ఖచ్చితంగా సవరిస్తాం. ఈ యొక్క దేశానికి అదృష్టంగా భావించాలి. నరేంద్ర మోదీ లాంటి నాయకుడు ఈరోజు ప్రధానమంత్రిగా ఉంది కాబట్టి దేశం ఈరోజు ఈ విధంగా ఉంది. లేకుంటే మనం పాకిస్తాన్ బంగ్లాదేశ్ కంటే కూడా ఈరోజు మనము దిగరాయే పరిస్థితి ఉంది.
సో
ఇంకోటి చూడండి, ఒకవైపు పాకిస్తాన్, ఇటువైపు బంగ్లాదేశ్, ఇటువైపు చైనా, ఈ యొక్క మూడు చుట్టుముట్టు మొత్తం మూడు వైపులా కూడా మనల్ని ఒక శత్రుగా భావించే ఒకటి దేశాలు ఈరోజు మనకు ఉన్నప్పటికీ కూడా మన మీద ఈగ కూడా చిన్న ఒక రాయి కూడా వేసేటువంటి ధైర్యం చేయలేని పరిస్థితి ఉందంటే ఈరోజు నరేంద్ర మోదీ గారు మనం తీసుకుంటున్నటువంటి ఇనిషియేటివ్ స్టెప్స్ దాని కారణం
అంటే ఓకే రావు గారు, ఇక్కడ ఓకే. బట్ రావు గారు, ఇక్కడ అంటే we'll come to the point. అంటే రాష్ట్రానికి వస్తే ఇప్పుడు అవకతవకలు జరిగాయి కాబట్టే అని అన్నారు కదా, మరి వాటిని వెలికితీసే పరిస్థితి ఉంటుందా?
ఖచ్చితంగా తీస్తాం.
ఎందుకంటే చాలా ఇష్యూస్ ఇప్పుడు బయటికి వస్తూ ఉన్నాయి ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం తర్వాత గత ప్రభుత్వం చేసిన విషయాల్లో.
ఇప్పుడు
అలాగే ఇది కూడా రాబోతోందా, ఎలా అర్థం చేసుకోవాలి?
waqf board రద్దయిన తర్వాత దాని అధికారం మొత్తం దానికి ఉన్నటువంటి మైనార్టీ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీ, ఆ తర్వాత కలెక్టర్ చేతిలో ఉంటాయి.
ఓకే.
ఎవరైతే కంప్లైంట్స్ ఉంటాయో ఆ కంప్లైంట్స్ మీద పరిశీలన జరుగుతుంది, ఖచ్చితంగా దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. అన్యాయంగా ఎవరైనా లాక్కుంటే వక్ఫ్ బోర్డుని దుర్వినియోగపరిచిన వ్యక్తులను కూడా ఖచ్చితంగా వెలికి తీయడం జరుగుతుంది. చట్టపరంగా వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలో ప్రభుత్వం ద్వారా తీసుకుంటుంది.
యా, సో రావు గారు, ఫైనల్గా waqf board రద్దు అనే ఆ స్టేట్మెంట్కి మీరు ఇస్తున్న ఒక సింగిల్ లైన్ కంక్లూజన్ ఏమిటి? అంటే కొంతమంది waqf board రద్దు అంటే అసలు మళ్ళీ ఇంకా ఉండదు అనే పద్ధతిలో ఆలోచించే పరిస్థితి ఉంది. బట్ అండ్ మీరు అన్నట్టు మైనార్టీలు కూడా భయపడే పరిస్థితి ఉంది. బట్ దీన్ని ఎట్లా సార్ట్అవుట్ చేస్తారు, ఎట్లా ప్రామిస్ చేస్తూ ఉన్నారు?
ఇప్పుడు waqf board రద్దు అంటే మైనార్టీలకు ముస్లింలకు వ్యతిరేకంగా కాదు, వాళ్ళకి అన్యాయం చేయాలని కాదు. వాళ్ళు న్యాయబద్ధంగా వాళ్ళకు వచ్చే అవకాశం, వాళ్ళకు వచ్చే హక్కును మేము కల్పిస్తాం. ఎవరి హక్కు హరించే విధంగా ఈ యొక్క waqf board రద్దు కార్యక్రమం కాదు. ఎందుకంటే waqf board అడ్డం పెట్టుకొని ఈ వక్ఫ్ బోర్డుని సాకులో, waqf board ముసుగులో అన్యాయాలు జరుగుతున్నాయి, అప్రజాస్వామ్య కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఒక టైం బీయింగ్ దీన్ని రద్దు చేయడం జరుగుతుంది. పార్లమెంట్లో అమెండ్మెంట్ వచ్చిన తర్వాత ఆ యొక్క అమెండ్మెంట్స్ అనుకూలంగా మనం నెక్స్ట్ waqf board కూడా కాన్స్టిట్యూట్ అవుతుంది. waqf board అంటే నెక్స్ట్ మళ్ళీ waqf board రాదు అని ఇది కాదు. కేంద్ర ప్రభుత్వం కూడా waqf board మొత్తమే తీసేయాలి, waqf board ఉండకూడదు అని చెప్పలేదు.
అవునవును అవునవును సవరణలు చేస్తారు.
waqf board ఉండాలా, దాంట్లో ముస్లిమేతరులు కూడా ఉండాలా, మహిళలను కూడా అలా పొందుపరచాలని చెప్పేసి చేర్చాలని చెప్పేసి ఒక అమెండ్మెంట్ ఉంది.
అవును అవును
ఆ అమెండ్మెంట్ వాళ్ళు తీసుకొస్తున్నారు. ఆ అమెండ్మెంట్స్ ఇది వస్తే ఇక్కడ కూడా మహిళలు వస్తారు కదా.
అవును
ఇప్పుడు అన్ని రంగాల్లో ఈవెన్ ముస్లింలలో కూడా మహిళలు ముందుకు రావాలా, అన్ని రంగాల్లో మహిళలు కూడా పురుషులతో సరి సమానంగా అన్ని కార్యక్రమాలు చేయాలని, ఇంట్లో పాల్గొనాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం దాన్ని స్వాగతిస్తుంది, అందరూ కూడా స్వాగతించాలి.
ఓకే.
ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీన్ని స్వాగతిస్తారు.
yeah
దీనికి ఎవరికి ఏ విధమైన అనుమానాలు అవసరం లేదు.
thank you very much sir, thank you very much S Rao గారు. సో అదండి పరిస్థితి. మొత్తానికి waqf board విషయంలో ఎలాంటి రచ్చ జరుగుతుందో మనం nationalist hub ఇదివరకు కూడా చాలా వీడియోస్ చేసాం. అండ్ వ్యూవర్స్ మీకు కూడా waqf board విషయంలో ఎంతో అవగాహన ఉంది. సో అక్కడి నుంచి కనుక మనం తీసుకున్నట్లయితే ఈరోజు ఏపీ ప్రభుత్వం వక్ఫ్ బోర్డును రద్దు చేస్తూ ఒక సంచలన నిర్ణయం తీసుకుందనే చెప్పాలి దేశవ్యాప్తంగా మనం ఆలోచించినట్లయితే. సో waqf board రద్దయింది. దీనికి కారణాలు ఏంటంటే ఇదివరకు ప్రభుత్వం కొన్ని అవకతవకలు చేసింది waqf board పేరిట అనేది చెప్తూ వక్ఫ్ బోర్డును రద్దు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా మైనార్టీలు భయపడతారు అనే పరిస్థితి కూడా ఉంది ఇక్కడ.
అనే దానికి ఎక్స్ప్లెనేషన్ ఏమిస్తున్నారు అంటే, మొత్తానికి కేంద్ర ప్రభుత్వం ఒక సవరణ బిల్లును పెట్టింది. అది గనక పాస్ అయితే ఆ తర్వాత దాని ఆధారంగా చేసుకొని ఒక బోర్డును ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. దానివల్ల అటు మైనార్టీలకు సంక్షేమం పేరిట వారికి రక్షణ ఉంటుంది, అట్ the same time రాజ్యాంగబద్ధంగా జరగాల్సిన ప్రక్రియ జరుగుతుంది, అండ్ దోపిడీకి గురిగాని పరిస్థితులు కూడా ఉంటాయి, అంత బ్యాలెన్స్డ్గా ఉంటుంది అనేదే వారు చెప్తూ ఉన్నారు. సో చూద్దాం మరి రాబోయే రోజుల్లో వక్ఫ్ బోర్డుకి సంబంధించి ఇంకా ఎలాంటి అడుగులు పడతాయనేది. అండ్ ముఖ్యంగా మనం ఇదివరకు చెప్పుకున్నట్టు చాలా వీడియోస్లో వక్ఫ్ బోర్డు పేరిట జరిగిన అరాచకాలు అటు కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, దేశవ్యాప్తంగా అటు తాజ్మహల్ ఉందని, లేకపోతే పార్లమెంట్ బిల్డింగ్ ఉందని, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకున్నాం. బట్ ఈరోజు వక్ఫ్ బోర్డు రద్దు చేయడంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు, అది సంతోషకరమైన విషయమే. అండ్ ఈ అవకతవకలన్నింటినీ కూడా సెట్ చేస్తూ మైనార్టీ సంక్షేమాన్ని కూడా చూస్తూ అండ్ ఆస్తులను కాపాడుతూ ముందుకు వెళ్ళాలనే ఉద్దేశం ఉంది కాబట్టి చూద్దాం ఒక మంచి అడుగు ఏ విధంగా పడుతుందనేది ఆంధ్రప్రదేశ్లో. ఈ విషయంపై మీరు కూడా కామెంట్ చేయండి, వీలైతే వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.